ఫోన్ ట్యాపింగ్ వెనుక బీఆర్ఎస్ సుప్రీం రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు. ఎన్నికల్లో టాస్క్ ఫోర్స్ వెహికల్స్ లోనే గులాబీ పార్టీ డబ్బులు తరలింపు. ఇది అందరం మొత్తుకున్నాం మేమంతా. ఈ గులాబీ పార్టీ అనేది జూటా దొంగ పార్టీ, ఈ గులాబీ పార్టీ గుండాల లేక వ్యవహరిస్తున్నారని మేము అప్పుడే చెప్పినాం, పట్టించుకోలేదు. ఎన్నికల టాస్క్ ఫోర్స్ వెహికల్లో గులాబీ పార్టీ డబ్బులు తరలించింది. ఫోన్లు ట్యాప్ చేసి ప్రతిపక్షాల మనీ సీజ్, హవాలా మనీగా ప్రచారం చేసింది. దుబ్బాక మునుగోడు బై ఎలక్షన్ల టైంలో అపోజిషన్ పార్టీలపై నిఘా పెట్టింది. మూడోసారి బీఆర్ఎస్ అధికారంలోకి తేవడమే ప్రభాకర్ రావు టీం టార్గెట్. విచారణలో ఒప్పుకున్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు ట్యాంపింగ్ కేసులో బీఆర్ఎస్ లీడర్లకు బిగుస్తున్న వచ్చు. ఇంత ప్రమాదకరమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ రాజ్యాంగానికి తూట్లు పడమే కాదు, మానవ విలువలను కాలరాస్తున్నటువంటి ఈ గుంతనక్క కేసీఆర్ ఆడినటువంటి ఆటలు మామూలు కాదు. మళ్ళీ సిగ్గు లేకుండా 3 నెలలలో ఏమో జరిగిపోయినట్టు నల్గొండలో మీటింగ్ పెట్టి ఈ ఆయన ఒగలేడుపులు ఏడవడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు చూస్తారు. 100% ఇక్కడ జరిగిన వెరీ క్లియర్. ఎన్నికల్లో టాస్క్ ఫోర్స్ వెహికల్లో డబ్బులు తరలించారంటే ఇంతకన్నా ప్రమాదం, ఎన్నికలు జరిగే తీరుకు ఇంతకన్నా డేంజరస్ సిగ్నల్ ఇంకేమన్నా ఉంటుందా? రెండోది, ఫోన్లు ట్యాపింగ్ చేసి ప్రతిపక్షాల మనీ సీజ్ చేసి హవాలా మనీగా ప్రచారం చేసిరు. ఫోన్లు ట్యాపింగ్ ఏంది? ఎన్నికల ముందు ట్యాప్ చేయాలి, ఎవరు మాట్లాడుతారు, ఏం కథ, ఎవరు ఎక్కడ డబ్బులు పోతుందో తీసుకోవాలి, కరెక్ట్ అదే వెహికలే పడతారు వీళ్ళు. ప్రతిపక్షాల వెహికల్ దొరికితే వీళ్ళేమో వేల కోట్లు వంచే వీళ్ళేమో దొరకరు. ఎవడో ఒకడు ఖర్చుల కోసం తీసుకుపోయే డబ్బులను పట్టుకొని వాళ్ళు హవాలా మనీ అని చెప్పి పట్టుకున్నారు. అది కూడా పెద్ద ప్రమాదం. ఇది కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. దుబ్బాక మునుగోడు బై ఎలక్షన్ టైంలో అపోజిషన్ పార్టీలపై నిఘా వీళ్ళంతా. మూడోసారి బీఆర్ఎస్ అధికారంలోకి తేవడమే ప్రభాకర్ రావు టీం పని. వీని పని చేయండి, వీని కఠిన కారాగార శిక్ష వేయాలి ఈ ప్రభాకర్ రావు అనితో. విచారణలో ఒప్పుకున్నటువంటి టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు మాట్లాడుతూ ఉన్న ట్యాంపింగ్ కేసులో బీఆర్ఎస్ లీడర్లకు బిగుస్తున్నటువంటి వచ్చు, కేసీఆర్కి బిగిసాల వచ్చు. ఖచ్చితంగా ఈ ట్యాంపరింగ్ కేసులో వీళ్ళు ఒకవేళ వీళ్ళు కనుక ఈ ట్యాంపరింగ్ను ఆసరా చేసుకొని కనుక ప్రజలను యూట్యూబ్ ఛానళ్ళు కనుక ఎడ్యుకేట్ చేయకపోతే ఈ దుర్మార్గులు చాలా కథలు చేస్తారు. చాలా చేసిరు వీళ్ళు. వీళ్ళ పని దొంగదారిని వీళ్ళు ఎంచుకున్నారు కాబట్టి వీళ్ళ కథ ఇంతవరకు బయటకు వచ్చింది. పాపం పండింది కాబట్టి వీళ్ళు బయటపడరు, కానీ లేకుంటే పడేవాళ్ళు కారు.